తెలంగాణలో ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారా? ఆన్లైన్ కోచింగ్ కోసం ఎదురు చూస్తున్నారా? Telangana TET paper 1, TET paper 2 కోసం అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీచే నూతన సిలబస్ ఆధారంగా బెస్ట్ క్వాలిటీ కంటెంట్ తో పూర్తి సిలబస్ ని కంప్లీట్ చేసి మీ eGURUm TV యాప్లో ఆన్లైన్ క్లాసులు అందిస్తుంది మీ eGURUm TV. మీరు చేయవలసింది గూగుల్ ప్లే స్టోర్ నుండి eGURUm TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన కోర్స్ని ఎంచుకోండి. తెలంగాణలో ఉద్యోగం సాధించడం మీ లక్ష్యమైతే మీ లక్ష్య సాధన కోసం బాటలు వేస్తుంది మీ eGURUm TV. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన నెంబర్ 8121484822.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, చాలామంది మిత్రులు టీచింగ్ వైపు వచ్చేటువంటి వాళ్ళు, నాలాగా టీచర్ అయ్యి 10 మందికి విద్యాబోధన చేసి భావి భారత పౌరులను తీర్చిదిద్దాలని టీచింగ్ వైపు వస్తా అనుకుంటున్నటువంటి వాళ్ళకు, టీచింగ్లో ఉండేటువంటి ఉద్యోగాలలో అన్నింటికి ఎలిజిబుల్ అయినటువంటి వాళ్ళు నేను దేనికోసం ప్రిపేర్ కావాలి? SGT కోసం ప్రిపేర్ కావాలా, లేదంటే స్కూల్ అసిస్టెంట్ కోసం ప్రిపేర్ కావాలా, TGT కోసం ప్రిపేర్ కావాలా, లేదంటే PGT కోసం ప్రిపేర్ కావాలా, ఏ విధమైనటువంటి ప్రిపరేషన్ స్ట్రాటజీతో వెళ్ళాలి అంటూ చాలామంది అడగడం జరుగుతూ ఉంది. నేను ఈ వీడియోకు ముందు టీచింగా గ్రూప్సా ఎటువైపు వెళ్ళాలి అనే వీడియో చేసిన, అందులో మీరు టీచింగ్ వైపు వస్తానంటే ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్. లేదు గ్రూప్స్ వైపు వెళ్తా అంటే ఇంకో వీడియో కూడా ఉంది. గ్రూప్స్లలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4లలో ఏ ఉద్యోగాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఈజీగా జాబ్ సంపాదించవచ్చు అని ఒకసారి మన వీడియోలలో ఉంటుంది, చూడండి. ఇక SGT, SA, TGT, PGT ఈ 4 ఉద్యోగాలలో ఏ ఉద్యోగం సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, కాంపిటీషన్ తక్కువ ఉంటుంది అనే విషయం గురించి మనం ఒకసారి డిస్కస్ చేసుకుంటే, SGT ఉద్యోగం అనేది జిల్లా స్థాయి ఉద్యోగం. ఇక్కడ మనం స్థాయిని కూడా గుర్తుంచుకోవాలి. ఇది జిల్లా స్థాయి ఉద్యోగం. SA ఉద్యోగం అనేది కూడా జిల్లా స్థాయి ఉద్యోగం. TGT, PGT అనేవి జోనల్ స్థాయి ఉద్యోగాలు. So zonal or multi zone ఏ విధంగా ఫిల్ చేసినా కూడా, ఇందులో ఎట్లా ఫిల్ చేసినా కూడా ఇక్కడ ఏంటంటే కాంపిటీషన్ ఒకసారి చూస్తే SGT ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థి, ఇక్కడ ఈ SGT యొక్క కాంపిటీషన్ చూసినట్లయితే ఎస్జిటికి ఇద్దరు కాంపిటీషనే, డిఎడ్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా బీఈడి కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు. అంటే మీ జిల్లాలో ఉండి డిఈడి బీఈడి కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు అందరూ కూడా అర్హులవుతారు. వీళ్ళందరూ కూడా SGT ఉద్యోగాలకు ఎలిజిబుల్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న టెట్ రాసినటువంటి సందర్భంలో మీ జిల్లా నుంచి ఎంతమంది డిఎడ్ అభ్యర్థులు, ఎంతమంది బీఎడ్ అభ్యర్థులు టెట్ రాసిరు అనేది మీకు ఒక అంచనా ఉంటుంది. సో దాన్ని బట్టి కాంపిటీషన్ ఏ విధంగా ఉంటుంది అనేది వీళ్ళే కాంపిటీషన్ ఇక్కడ. సో ఇది ఒకసారి చూసుకోవాలి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కు, ఈ స్కూల్ అసిస్టెంట్లో మళ్ళీ మీ మీ సబ్జెక్టులు ఉంటాయి. ఆ సబ్జెక్టులలో మీరు బీఎడ్ కంప్లీట్ చేసి ఉండాలి అండ్ టెట్ అనేది క్వాలిఫై ఉండాలి.
వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. ఇక్కడ TGT PGT ఉద్యోగాలకు వస్తే ఇక్కడ సందిగ్ధం ఏంటంటే ఈ రెండింటి మధ్య సందిగ్ధం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు కూడా బీఈడి ఉండాలి అండ్ టెట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇక్కడ పీజీటీకి టెట్ అవసరం లేదు, టెట్ అనేది అవసరం లేదు. ఇది వేరే రకంగా చూడవచ్చు. ఇక్కడ ఏంటంటే దీనికి ఉండేటువంటి కాంపిటీషన్ దీనికి ఉండేటువంటి కాంపిటీషన్ కంటే దీనికి ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకు అనంటే ఇక్కడ టెట్ లేకున్నా కూడా పీజీటీకి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే పీజీ ఉండాలనుకోండి ఇక్కడ కూడా, అంటే పీజీలు ఇవాళ రేపు చాలా సర్వసాధారణం అయిపోయింది, చాలా ఈజీగా చేసేస్తున్నారు. బీఈడీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా చాలా రోజుల నుంచి ఉద్యోగాలు లేవు కాబట్టి పార్ట్ టైంలో పీజీలు కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, పీజీటీ ఉద్యోగాలకు ఎలిజిబుల్ అవుతాం కదా అని. సో ఇక్కడ పీజీటీ ఉద్యోగాలకు ఎక్కువ కాంపిటీషన్ ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ఒక రకంగా చూసుకుంటే రెండు సమానం అని కూడా అనుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. పీజీటీ టీజీటీలలో ఇంకొక అదేంటంటే ఇది ఇంగ్లీష్ మీడియం ఉద్యోగాలు. ఇక్కడ తెలుగు మీడియం ఉంటుంది అండ్ ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, రెండు రకాలు ఉంటాయి. ఎస్జిటిలో కూడా తెలుగు మీడియం ఉంటుంది లేదా ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. దీనికైనా ప్రిపేర్ కావచ్చు, దానికైనా ప్రిపేర్ కావచ్చు. కానీ ఇక్కడ TGT PGT ఉద్యోగాలకు వస్తే ఇవి గురుకులాలలో ఉండేవి కాబట్టి ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది, ఇంగ్లీష్ మీడియమే ఉంటుంది. ఇక్కడ ఒక్కసారి ప్రాబబిలిటీస్ చూద్దాం. ఒక క్యాండిడేట్ అనే అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మనము ఈ యొక్క స్వరూపం అనేది మనకు పూర్తిగా అర్థమైంది. ఇప్పుడు ఒక క్యాండిడేట్, ఒక అభ్యర్థి దేనికి ప్రిపేర్ అయితే ఈజీగా జాబ్ సంపాదించవచ్చు అని అంటే నేను గతంలో కూడా చెప్పిన, ఈ అభ్యర్థి జిల్లా స్థాయి ఉద్యోగాలలో ఉండేటువంటి వాటికి ప్రిపేర్ కావాలంటే జిల్లా స్థాయిలో ఉండేటువంటి అభ్యర్థులతో పోటీ పడాలి. జిల్లా పోటీ అంటే ఇప్పుడున్నటువంటి తరుణంలో జిల్లాలు చాలా చిన్నగా ఉన్నాయి. అదేవిధంగా జిల్లాలలో టెట్ క్వాలిఫై ఉన్నటువంటి అభ్యర్థులు అనే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ SGT కానీ లేదా SA కానీ సెలెక్ట్ చేసుకుంటే ఉత్తమం. నేను జిల్లా స్థాయికే పరిమితం అవుతా అనుకుంటే. లేదు నేను ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్లో ఉన్నా, ఇంగ్లీష్ మీడియంలోనే నాకు ఎక్కువ అర్థమవుతుంది, చాలా పర్ఫెక్ట్గా పట్టున్నది అని అనుకుంటే TGT లేదా PGT ఉద్యోగాలకు ప్రిపేర్ అయితే ఉత్తమం. ఎవరైతే బీఎడ్ చేసి ఇంగ్లీష్ మీడియంలో డిగ్రీ కంప్లీట్ చేసి లేదంటే ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ ఉండి ఫస్ట్ నుంచి 10th వరకు అలాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు నిర్మోహమాటంగా TGT ఉద్యోగాలకు వెళ్ళండి. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం అనేది ఇంగ్లీష్ మీడియం చదివినటువంటి వాళ్ళకు మాత్రమే ఎక్కువగా అర్థమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు TGT వైపుకు వెళ్ళడానికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వండి ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు. ఇక తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు జిల్లా స్థాయి ఉద్యోగాలకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వండి. ఎందుకంటే జిల్లా స్థాయిలో కాంపిటీషన్ తక్కువగా ఉంటుంది. అదేవిధంగా లోకల్ బాడీ స్కూల్స్ ఇప్పుడు ఏవైతే ఈ SGT కానీ SA ఉద్యోగాలు కానీ ఉంటాయో చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది ఉద్యోగం కూడా. ఈ వీటితో పోల్చుకుంటే స్కూల్ అసిస్టెంట్ అండ్ TGT PGT వీటితో పోల్చుకుంటే ఇవన్నీ కూడా బీఈడి అభ్యర్థులకు కాబట్టి వీటితో పోల్చుకుంటే TGT PGT Gurukula ఉద్యోగాల కంటే స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు కొద్దిగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇంటి దగ్గర ఉండి డైలీ అప్ అండ్ డౌన్ చేసుకునేటువంటి విధంగా. ఇవి ఏంటంటే ఇవి గురుకులాలలో ఉండేటువంటి ఉద్యోగాలు కాబట్టి రెసిడెన్షియల్ మాల్లో ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా సర్వీస్ రూల్స్లలో కొంత వీటికి వాటికి వ్యత్యాసం ఉంటుంది. ఈ పిఆర్సీలు కానీ వచ్చేటువంటి డిఎల్ కానీ ఇవన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటికి ఉండేటువంటివి ఒక రకంగా ఉంటే TGT పీజీటీకి మరొక రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి జీవోల విధంగా ఉంటుంది. కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటంటే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వండి, ఎస్జిటి ఉద్యోగాలకు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ఎక్కువ ప్రియారిటీ ఇవ్వండి. కొద్దిగా లేట్ అయినా సరే, నోటిఫికేషన్ కొద్దిగా ఆలస్యంగా వచ్చినా సరే ఈ ఉద్యోగాలకు ఎక్కువ, జిల్లా స్థాయి ఉద్యోగాలకు ఎక్కువ ఇస్తే, SGT SA ఉద్యోగాలకు ఎక్కువ ప్రియారిటీ ఇస్తే మీరు ఉద్యోగం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి వీటికి ఇవ్వద్దు అని అంటలేను, కాకపోతే ఏంటంటే ఇవి జోనల్ లేదా మల్టీ జోనల్ ఉద్యోగాలు కాబట్టి ఇవి ఏంటంటే పోటీ అనేది 3 లేదా 4 లేదా 5 జిల్లాల వాళ్ళతోటి మీరు పోటీ పడాల్సి ఉంటుంది. వీటి విషయానికి వస్తే మళ్ళీ ఇది ఏంటంటే ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది పూర్తిగా. సో ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు అయితేనే ఎక్కువగా ఉద్యోగం సాధించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉండి పూర్తిగా ఇంగ్లీష్ మీడియంలో ఎగ్జామ్ రాసి పూర్తిగా ఇంగ్లీష్ మీడియంలోనే అంత పర్ఫెక్ట్గా జాబ్ కొట్టేటువంటి అవకాశాలు అయితే చాలా చాలా తక్కువగా ఉంటాయనే చెప్పొచ్చు. రావంటే వస్తాయి, బాగా చదివిన వాళ్ళకి తప్పనిసరిగా వస్తాయి. కాకపోతే ఆ ప్రిపరేషన్ అనేది మల్టీ జోన్ జోనల్ స్థాయిలో 3, 4, 5 జిల్లాలతో పోటీ పడేటువంటి పోటీ ఇక్కడ జిల్లా స్థాయిలో ఉండేటువంటి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళతో పోల్చుకుంటే చాలా తక్కువ పోటీలో ఎక్కువ ఉద్యోగాలు ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 10 ఉద్యోగాలు ఉన్నాయి, ఇక్కడ డిస్టిక్ లెవెల్లో 10 ఉద్యోగాలు ఉన్నాయి, జోనల్ లెవెల్లో ఉండేటువంటి 10 ఉద్యోగాలు ఉన్నప్పుడు నేను వీటికే ప్రియారిటీ ఇవ్వమంట. ఎందుకంటే జోనల్ లెవెల్లో ఉండేటువంటి 10 ఉద్యోగాల కోసము ఇక్కడ 3, 4 జిల్లాల వాళ్ళు పోటీకి వస్తారు. ఇక్కడ డిస్టిక్ లెవెల్లో ఉండేటువంటి మీ 10 ఉద్యోగాల కోసము మీ జిల్లా వాళ్ళు మాత్రమే పోటీకి వస్తారు. కాబట్టి జిల్లా స్థాయిలో ఉండేటువంటి ఉద్యోగాలకు ఫస్ట్ ప్రియారిటీ అండి. అందుకొరకే నేను చెప్పేది ఏంటంటే జిల్లా స్థాయి ఉద్యోగాలను టార్గెట్ చేయండి. జిల్లా స్థాయి ఉద్యోగాలను టార్గెట్ చేస్తే ఈజీగా క్రాక్ చేసేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు అయితే నేను జిల్లా స్థాయి కాకుండా జోనల్ స్థాయికి వెళ్ళమంట, 3, 4, 5 జిల్లాలతో పోటీ పడమంట. వాటితో పోటీ పడితేనే మీరు ఈజీగా గెట్ ఆన్ కాగలుగుతారు. అంటే ఇక్కడ గారా అంటే ఇక్కడ ప్రాబబిలిటీస్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి డ్రాప్ అయ్యే వాళ్ళు తక్కువ ఉంటారు కాబట్టి అక్కడ అందరు ఇంగ్లీష్ మీడియం వాళ్ళే జాబులు కొట్టే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ కూడా ఉంటుంది, ఇక్కడ స్కూల్ అసిస్టెంట్లో కూడా ఇంగ్లీష్ మీడియం పోస్టులు ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటిలో కూడా ఇంగ్లీష్ మీడియం పోస్టులు కూడా ఉంటాయి. కానీ కొద్దిగా తక్కువ ఉంటాయి, గురుకులాతో పోల్చుకుంటే తక్కువ ఉంటాయి. గురుకులాలలో అన్ని ఇంగ్లీష్ మీడియమే. అక్కడ మన జిల్లా స్థాయిలో ఉండేటువంటి ఎస్జిటి ఎస్ఏలలో కొన్ని మాత్రమే ఇంగ్లీష్ మీడియం ఉంటాయి. కాబట్టి ఇదండి, మీరు ఏ ఉద్యోగాన్ని సెలెక్ట్ చేసుకున్నా ముందుగా అక్కడ ఉండేటువంటి ఖాళీలు ఎన్ని, నేను ఎలిజిబుల్ అయ్యేటువంటి ఖాళీలు ఎన్ని చూసుకోండి.
దాని తర్వాత నాతో పాటుగా ఇంకా ఎక్కువ మంది ఎలిజిబుల్ అయ్యేటువంటి ఉద్యోగాలు ఏవి అనేది చూసుకోండి. ఎక్కువ మంది ఎలిజిబుల్ కానటువంటి దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి, మనకు తొందరగా ఉద్యోగం వస్తుంది. అంటే కాంపిటీషన్ తక్కువ ఉండేటువంటిది అనమాట. నేను మా జిల్లాలో ఉండేటువంటి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతా అంటే మా జిల్లాలో ఉండేటువంటి బీఈడి కంప్లీట్ చేసి టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు మాత్రమే నాకు పోటీ. లేదు గురుకుల టీజీటీ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతా అంటే గురుకుల నేను ఇప్పుడు ఇవాళ ఏ జోన్లో ఉన్నా, రాజన్న జోన్లో ఉన్నా, రాజన్న జోన్లో ఉండేటువంటి 4 జిల్లాలలో ఉన్నటువంటి బీఈడి కంప్లీట్ చేసినటువంటి, టెట్ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు అందరూ కూడా నాకు పోటీకి వస్తారు. ఇక్కడ ఉద్యోగాల సంఖ్య గంతే జిల్లా స్థాయిలో, అక్కడ ఉద్యోగాల సంఖ్య గంతే. అంటే వాళ్ళందరినీ ఢీకొట్టుకొని నేను ముంగటికి వెళ్ళడం కంటే మా జిల్లా వాళ్ళని ఢీకొట్టుకొని ముందుకు వెళ్ళడం ఈజీ ఉంటుంది కదా. సో ఆ స్ట్రాటజీతో అయితే ముందుకెళ్తే మీరు ఉద్యోగం సాధించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఏ ఉద్యోగమైనా సరే, not only teaching, మీరు గ్రూప్స్ విషయంకి వచ్చినా సరే ఈ విధంగానే ఉంటుంది. ఏ ఉద్యోగం కోసం ప్రిపేర్ అయినా కూడా ఒకటిదాన్నే టార్గెట్ చేయండి. నేను ప్రతిసారి చెప్తున్నాను ఇవన్నిట్లలో. మరి మిగతా ఉద్యోగాల కోసం నేను చదవద్దా, నేను రాయొద్దా అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ జిల్లాలో SGT ఉద్యోగాలు ఎక్కువ ఉన్నాయి. సో SGT అనేది నీ టార్గెట్ జాబ్. SGT అనేది నీ టార్గెట్ అయినప్పుడు SA రాయాలి, TGT రాయాలి, PGT రాయాలి, అన్నీ రాయాలి. కానీ SGT ఉద్యోగాని కోసమే ఎక్కువ టార్గెట్ పెట్టాలి. SGT ఉద్యోగానికి సంబంధించినటువంటి బుక్స్ ఎక్కువ చదవాలి, SGT ఉద్యోగానికి సంబంధించినటువంటి కోచింగ్ తీసుకోండి. ఎస్జిటిఏ నీ టార్గెట్ అయి ఉండాలి. దానికంటే ముందు ఎగ్జామ్స్ ఉంటే వీటిని రాయండి. ఇవి ఏంటంటే మీరు ఈ మార్గం వైపు వెళ్తే ఇవి వచ్చేటువంటి పిల్లతోలు అన్నట్టు. ఇవన్నీ వీటిని అటెంప్ట్ చేయాలి. దీనికోసం చదివేటువంటి స్టడీతో, దీనికోసం మీకున్నటువంటి నాలెడ్జ్తో, ఈ SGT నాలెడ్జ్తో స్కూల్ అసిస్టెంట్ రాయండి, TGT రాయండి, PGT రాయండి. అట్లా లేదు మా జిల్లాలలో SA ఉద్యోగాలు ఎక్కువ ఉన్నాయి, నేను SA మ్యాథ్స్కే ఎలిజిబుల్ కాబట్టి SA మ్యాథ్స్కే నేను టార్గెట్ చేస్తున్నా అంటే నీ టార్గెట్ జాబ్ SA maths అయి ఉండాలి. అట్లా అని చెప్పేసి ఎస్జిటిని వదిలేయద్దు, అట్లా అని చెప్పేసి టీజీటీని వదిలేయద్దు, అట్లా అని చెప్పేసి పీజీటీని వదిలేయద్దు. ఇది నీ దారి అయినప్పుడు నీ దారితో వెళ్తున్నప్పుడు మధ్యలో మధ్యలో దీన్ని టచ్ చేసుకుంటూ వెళ్ళాలి. మధ్యలో మధ్యలో టీజీటీని కూడా టచ్ చేయాలి, మధ్యలో మధ్యలో పీజీటీని కూడా టచ్ చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇవి సేఫ్ జోన్ నీకు. ప్రిపరేషన్ మాత్రం దీనికే ప్రిపేర్ కావాలి. అయ్యో నేను ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నా కదా, నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అయినప్పుడు ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నా కదా, నేను బయోసైన్స్ బుక్ కూడా కొనుక్కొని బయోసైన్స్ కూడా చదువుతా అంటే తప్పు నిర్ణయం. నువ్వు మ్యాథ్స్లో పర్ఫెక్ట్గా, మ్యాథ్స్ మెథడాలజీలో పర్ఫెక్ట్గా, మిగతా ఉండేటువంటి జనరల్గా ఉండేటువంటివి జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివేది కానీ, లేదా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చదివేటువంటిది కానీ, ఇంకా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పిఐఈకి సంబంధించి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటిది కానీ నువ్వు చదివితే సరిపోతుంది. అంటే దీన్ని టార్గెట్ చేస్తున్నప్పుడు దీనికి ఏం అవసరమో గదే చదువు. దీంతో చదివితే వచ్చినటువంటి నాలెడ్జ్ తోటే ఇవి రాయి, అంతేగాని మళ్ళీ వీటి కోసం పుస్తకాలు కొనుక్కొని అది చదువుతా ఇది చదువుతా అంటే అందరు గట్టినే చేసి అది రాదు ఇది రాదు అన్నిటి దగ్గర దాకా పోతావు. అందుకునే టైంలో జాబ్ అనేది మిస్ అవుతుంది. 1 మార్కు, హాఫ్ మార్కు, మిల్లీ మార్కులలో ఉద్యోగాలు కోల్పోతారు. సో జరిగేది ఇది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒక్క ఉద్యోగాన్ని టార్గెట్ చేయండి. టార్గెట్ చేసే ఉద్యోగం అనేది మీరు ఎక్కువ అవకాశాలు ఉన్న ఉద్యోగం అయ్యి ఉండాలి. జిల్లా స్థాయి సెలెక్ట్ చేసుకుంటారా, జోనల్ స్థాయి సెలెక్ట్ చేసుకుంటారా, మల్టీ జోన్ సెలెక్ట్ చేసుకుంటారా, మీ ఇష్టం. మీ జిల్లాను బట్టి, మీ జిల్లాలో ఉండేటువంటి ఖాళీలను బట్టి, మీరు ఏ జోన్లో ఉన్నారో ఆ జోన్లో వచ్చేటువంటి ఖాళీలను బట్టి డిసైడ్ కండి. ఎస్ఏనా, ఎస్జిటియా, టీజీటీయా, పీజీటా. నేను ఇచ్చే ఆప్షన్ ఏంటంటే టీజీటీ పీజీటీ ఉద్యోగాల కంటే జిల్లా స్థాయి ఉద్యోగాలు బెటర్. ఇవి సబార్డినేట్ సర్వీస్ రూల్స్కు అనుగుణంగా ఉంటాయి. కొద్దిగా ఇంటి దగ్గర నుండి అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి అమ్మాయిలకైతే SA SGT ఉద్యోగాలే బెటర్. ఎందుకంటే గురుకులాలలో ఉండి ఎక్కడెక్కడికో తిరగాల్సినటువంటి అవసరం పడుతుంది. ఉద్యోగం లేనప్పుడు మనం బయట ఉన్నప్పుడు ఏదైతే ఏంది అనే ఆలోచన వస్తుంది. కానీ ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత కొన్ని ఉంటాయి బాధలు. సో వాటన్నిటితోటి పోల్చుకుంటే టీజీటీ పీజీటీ అంటే గురుకులాలతోటి పోల్చుకుంటే నార్మల్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో ఆ స్కూళ్ళల్లో ఉండేటువంటి ఉద్యోగాలు కొద్దిగా సేఫ్గా ఉంటాయి అమ్మాయిలకు. ఈ అబ్బాయిలకు ఎక్కడికి వెళ్ళినా కూడా రాజులే, ఎందుకంటే ఏడికైనా కూడా ఉండొచ్చు. రాత్రిపూట నైట్ డ్యూటీ చేయాలంటే పెద్ద ఇబ్బంది ఏం కాదు. అమ్మాయిలకి ఇబ్బంది అవుతుందని కాదు, కాకపోతే కొంత ఫ్లెక్సిబుల్గా మార్చుకుంటారు వాళ్ళు, అబ్బాయిలు ఫ్లెక్సిబుల్గా మార్చుకుంటారు. కాబట్టి నేను చెప్పే విషయం మీకు అర్థం కావాలి, అంతేగాని ఇందులో తప్పులు వెతకద్దు దయచేసి. సో ఇదండి ఎస్ఏనా, ఎస్జిటియా, టీజీటీయా, పీజీటీయా అనుకునేటువంటి వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. ఇంకేమైనా క్లారిటీ మిస్ అయ్యి ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ గ్రూప్స్కు సంబంధించి కూడా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4లలో దేన్ని టార్గెట్ చేస్తే ఈజీగా జాబ్ సంపాదించవచ్చు అటువంటి వీడియో కూడా ఉంది చూడండి. గ్రూప్స్కు రావాలా, టీజీటీ పీజీటీ లాంటి టీచింగ్కు రావాలనే వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూడొచ్చు. సో ఇదండి వీడియోకి సంబంధించి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు సెలవు. సదా విద్యా సేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone.